హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో PM కిసాన్ డబ్బులు మరి మీ అందరికీ పడ్డాయా? చాలామంది రైతులకు నిన్న అయితే మరి PM కిసాన్కి సంబంధించిన డబ్బులు పంతొమ్మిది విడత డబ్బులు అయితే అకౌంట్లోకి జమ అయ్యాయండి. మరి జమ కాని రైతులు ఏం చేయాలి అన్న విషయం పైన ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి PM కిసాన్ డబ్బులు ఎవరికైతే రాలేదో వారు ఏం చేయాలి, మరి ఆ డబ్బులు మళ్ళీ మీ అకౌంట్లోకి పడాలంటే మరి మళ్ళీ మనం ఏమేమి దరఖాస్తు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలన్న విషయాన్ని కూడా తెలుసుకుందాము. దీంతో పాటుగా మీరు PM కిసాన్ సంబంధించిన డబ్బులు పడకపోతే మరి మీకు అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా పడవండి. దీనికి దానికి కూడా లింకప్ చేసింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అన్నమాట. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారనమాట. దీంతో పాటు వీడియోకి వచ్చిన లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, నా నాది ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. ఏంటంటే ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. దాని ద్వారా మీరు ప్రతి ఇన్ఫర్మేషన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారన్నమాట. మన ఛానల్లో రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల అప్డేట్స్ ఎప్పటికప్పుడు క్లియర్ అండ్ క్లారిటీగా ఉంటాయన్నమాట. మరి ఛానల్ని తప్పకుండా ఫాలో అయిపోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకి నిన్న ఫిబ్రవరి ఇరవై నాలుగున పిఎం మోదీ గారు మనకి చెప్పినట్టుగానే నిన్న పంతొమ్మిది విడత డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. మనకి రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా డబ్బులు అనేవి జమ అయ్యాయన్నమాట. చాలామంది రైతులకు జమ అయ్యాయండి. మరి వీరిలో కొంతమంది రైతులకైతే ఇంకా జమ కాలేదు అని చెప్పి మరి మెసేజ్ అయితే చేయడం జరిగిందనమాట. జమ కాని రైతులు ఏం చేయాలి, మరి ఎలాంటి రైతులకి డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాలేదు అన్న విషయాన్ని ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాము. దేశంలోని అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించేందుకు అమలు చేస్తున్న PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పంతొమ్మిది విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విడుదల చేయడం జరిగిందండి. ఆయన నిన్న బీహార్ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి మోదీ గారు భాగల్పూర్లోని సోమవారం జరిగిన కార్యక్రమంలో వేదికగా PM కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిది విడత పెట్టుబడి సాయం విధులను అయితే నిధులను అయితే విడుదల చేయడం జరిగిందనమాట. మొత్తం తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్లు విడుదల చేశారు. ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల చొప్పున జమ అవుతూ ఉన్నాయండి. రైతులకు ప్రతి ఏడాది పంట పెట్టుబడి సాయంగా ఆరు వేలు అందిస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. మొత్తంగా సంవత్సరానికి మూడు విడతల్లో ఒక్కొక్క విడతకి రెండు వేలు చొప్పున డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తుంది కేంద్రం. అంటే మనకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా డైరెక్ట్గా మన యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఈ డబ్బులు అనేవి జమ అవుతాయండి. ఈ పథకాన్ని రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రారంభించడం జరిగిందండి. అప్పటి నుంచి చూసుకుంటే కనుక మరి మొత్తంగా మనకి పదకొండు కోట్ల మంది రైతులకు పద్దెనిమిది విడతల్లో మూడు పాయింట్ నలభై ఆరు లక్షల కోట్లనైతే అందజేయడం జరిగిందన్నమాట. అలాగే ఈ పథకం ప్రారంభించిన రోజునే అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున రోజునే పంతొమ్మిది విడత కింద ఇరవై రెండు వేల కోట్ల నిధులను అయితే ప్రధానమంత్రి మోదీ గారు విడుదల చేయడం జరిగిందనమాట. ఒక్కొక్క రైతు ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే డిపాజిట్ అయితే అయ్యాయన్నమాట. మరి రాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు, సన్న చిన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారందరి అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని కేంద్ర ప్రభుత్వం అయితే ఈ పథకాన్ని అమలు చేయడం జరుగుతుందండి. మనకి రెండు వేల పంతొమ్మిది నుంచి కంటిన్యూస్గా డబ్బులు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుందన్నమాట. మరి విడతకి ఆరు వేలు చొప్పున రెండు వేలు చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అర్హత గల ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ యొక్క డబ్బులు అకౌంట్లో అనేవి వేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే మనకి మన రాష్ట్రంలోనే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న, దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా నిన్న ఈ డబ్బులు అనేవి జమ అయ్యాయండి ఫిబ్రవరి ఇరవై నాలుగున. మరి పంతొమ్మిదో విడత నిధులు మీకు వచ్చాయా లేదా? ఒకవేళ వస్తే సరే సరండి, ఏ ఎవరికైనా రైతులు రాకపోతే కనుక, రైతులకి ఈ డబ్బులు అనేవి పడకపోతే కనుక మరి ఏం చేయాలి, మరి మనం ఎలా చెక్ చేసుకోవాలని ఒకసారి చూద్దామండి. ముందుగా PM కిసాన్ అధికారిక వెబ్సైట్ ఉంటుందన్నమాట. H T T P P M Kisan dot gov G O V dot ఇన్లోకి వెళ్ళాలి. హోమ్ పేజీలో కుడివైపు ఆప్షన్లో బెనిఫిషియరీ స్టేటస్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఆధార్ లేదా అకౌంట్ నెంబరు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డేటాపై క్లిక్ చేయాలన్నమాట. మీ స్టేటస్ స్క్రీన్పై కనిపిస్తుంది. ఒకవేళ మీరు PM కిసాన్ యోజనలో రిజిస్టర్ చేసుకొని ఈకేవైసీ పూర్తి చేసి ఉంటే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయి అన్నమాట. ఒకవేళ మీ ఖాతాలో ఇంకా డబ్బులు పడలేదంటే అసలు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. అందుకు బెనిఫిషియరీ స్టేటస్ కింద బెనిఫిషియరీ లిస్ట్ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. దానిపైన క్లిక్ చేస్తే మరో పేజీకి తీసుకెళ్తుందండి. అందులో రాష్ట్రం, జిల్లా, బ్లాక్, గ్రామం సంబంధించిన అన్ని వివరాలను నమోదు చేసి గెట్ రిపోర్ట్పై క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మీ ఏరియాలో లబ్ధిదారుల జాబితా వస్తుందన్నమాట. అందులో మీ పేరు ఉంటే కనుక మీ ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మనకి పన్ పద్దెనిమిదో విడత వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్లై చేసుకున్న ప్రతి ఒక్క రైతుకి కూడా డబ్బులు అయితే జమ చేయడం జరిగిందండి. కాకపోతే ఈ డబ్బులు చాలామంది అనర్హతంగా డబ్బులు వృధా అయిపోతున్నాయి, అర్హత లేకుండా కూడా చాలామంది డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి ఆరోపణలు రావడంతో మనకి ఆధార్కి ఈకేవైసీ ప్రాసెస్ అనేది పూర్తి చేయాలని చెప్పి చెప్పడం జరిగిందనమాట. ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రాసెస్ పూర్తి చేసుకుని ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ యొక్క PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే పడ్డాయండి. ఈకేవైసీ చేయించుకునే రైతులకైతే పడలేదన్నమాట. మీకైతే ఒకవేళ మీరు మీకు డబ్బులు పడకపోతే దానికి మెయిన్ రీజన్ ఇదే అయి ఉంటుంది. ఏంటంటే మీరు ఈకేవైసీ చేయించుకుని ఉండరనమాట. ఒకవేళ ఇదే కనుక ఇది దీనివల్ల డబ్బులు పడలేదా, ప్రాబ్లం ఏంటని తెలుసుకోవాలనుకుంటే కనుక ఇందాక నేను చెప్పినప్పుడు వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవాలండి. మీకు అదంతా కుదరకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక అక్కడ వాళ్ళు చెక్ చేసి ఇస్తారండి. లేకపోతే దగ్గరలో ఉన్న మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళినా కానీ అక్కడ వాళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక వాళ్ళు ఓపెన్ చేసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు ఎవరైనా చేయించుకోకుండా ఉంటే వెంటనే మీరు ఈకేవైసీ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయండి. అయితే మరి ఈసారికి నిన్న నిన్నటి వరకు డబ్బులు పడిపోయాయి కాబట్టి ఇంకా ఎవరైనా పడని రైతులు ఉంటే మీకు ఇరవై విడతలో పంతొమ్మిదో విడత ఇరవై విడత డబ్బులు కలిపి పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈసారికి నిన్నటితోనే అయిపోయిందండి. ఇంకా పడని వాళ్ళు ఏమీ బెంగ పెట్టుకోవాల్సిన పని లేదు. ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటే కనుక మీరు ఈకేవైసీ చేసుకుని రెడీగా ఉంటే కనుక మీరు ఇరవై ఒక్క ఇరవైవ విడత డబ్బులు అంటే ఇరవై ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేస్తారు కదా, ఆ టైంలో మీకు పంతొమ్మిదో విడత ఇరవై విడత రెండు విడతలు కలిపి డబ్బులు అయితే మీకు ఇరవై విడతలు వస్తాయి. కాబట్టి ఈలోపు ఎవరైనా ఈకేవైసీ ప్రాసెస్ చేయించుకోకుండా ఉంటే కనుక చేయించుకోండి. మళ్ళీ ఈ యొక్క దీనికి కావాల్సిన అర్హతలు కూడా కొన్ని పెట్టడం జరిగింది రైతన్నలకి. అదేంటంటే కనుక మరి రైతన్నులు ఎవరు కూడా ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉండకూడదండి. ఆ తర్వాత పదివేల పైన పెన్షన్స్ తీసుకుంటూ ఉండకూడదు. దీంతో పాటుగా ఎవరే ఎవరు ఏ రైతు కూడా మరి ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉండకూడదు అనమాట. ఈ మూడు మీరు చేయకుండా ఉన్నట్టయితే కనుక మీకు డబ్బులు అయితే పడతాయండి. ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు ఉంటే కనుక మీకు దీనికి సంబంధించిన డబ్బులు రావు. దీంతో పాటుగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా రావు. దీంతో పాటుగా గవర్నమెంట్ నుంచి మనకి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు కదా, జాబ్ చేసిన అనంతరం రిటైర్మెంట్లో పదివేలు పైన పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ పిఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లోకి పడవన్నమాట. చూసారు కదండి, పిఎం కిసాన్కి సంబంధించిన స్టేటస్ ఇదండి. కాబట్టి మరి ఇవన్నీ మేము సన్న చిన్నకారు రైతులు మాకు పడలేదు అనుకుంటే కనుక మీరు ఈకేవైసీ చేయించుకుని ఉండరు అనమాట. కాబట్టి ఒకసారి ఈకేవైసీ ప్రాసెస్ కంప్లీట్ చేసుకుని రెడీగా పెట్టుకోవడం వల్ల మరి మీకు డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు, నమస్తే.